కాకినాడ జిల్లా కాకినాడ పట్టణం స్థానిక పిఆర్ కాలేజీలో ఉండడం జరిగింది. మరి అంగరంగ వైభవంగా కాసేపట్లో అయితే ఈ కార్యక్రమం జరుగుతుంది. మరి రవి యాంకర్ ఎవరైతే ఉన్నారో ప్రజా ఆకర్షణ పొందుతూ ప్రజా ఆదరణతో ఉన్నటువంటి యాంకర్ రవి చూడడానికి వేలాది మంది అభిమానులు వస్తున్నారు. మరి మనతో పాటు సార్ రవి గారితో మాట్లాడే ప్రతి చూసారా సార్, యాంకరింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఇటువంటి యాంకరింగ్ కోసం యావత్తు తెలుగు రాష్ట్రాలు కూడా వేచి చేస్తుంది. సార్ చెప్పండి సార్, కాకినాడకు వచ్చి ఎలా ఫీల్ అవుతున్నారు? How do feel అండి?
చాలా బాగుంటుంది. Kakinada is one of my favourite cities. So కాకినాడలో నాకు ఇష్టమైన పండుగ జరుపుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది. సంక్రాంతి సంబరాలకు వస్తున్నాం. కాకినాడ సంక్రాంతి చేసుకోవాలంటే కాకినాడకే, గోదావరి జిల్లాకి రావాలి అని ఫిక్స్ అయ్యి మా జీ తెలుగు మొత్తం యాజమాన్యం మొత్తం వచ్చింది ఆర్టిస్టులతో పాటు. కాకినాడలో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
సార్, సంక్రాంతి బుల్లోళ్ళలాగా సంక్రాంతి పండుగ మీ బట్టలోనే కనిపిస్తుంది. అసలు ఏ రకంగా మీరు ఫీల్ అవుతుంది?
సంక్రాంతి అంటే స్పెషల్ ఉంటుంది కానీ కొంచెం ఎక్స్పెక్టేషన్స్ ఉంటుంది మా జీ తెలుగు ఆడియన్స్ కి. కాబట్టి వాళ్ళకి ఇష్టంగా వాళ్ళకి నచ్చినట్టుగా తయారవడం మా బాధ్యత కాబట్టి అలా.
సార్ ఎలా ఉంది కాకినాడ ఆహ్వానం? ఎలా ఉంది కాకినాడ జిల్లా, కాకినాడ జిల్లా ఆహ్వానం ఎలా ఉంది?
ఇప్పుడే కాదండి, సంక్రాంతికే కాదు, ఏ పండగకు వచ్చినా కాకినాడ బాగుంటుంది. కాకినాడకు వస్తేనే అది పండగలా ఉంటుంది.
Okay sir, thank you so much sir.
Thank you అండి.
సంక్రాంతికి వస్తున్నాం, పెద్ద సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. Thank you so much sir.
Thank you, thank you so much.
చెప్పండి సార్, మీ అభిమాన నాయకుడు వెంకటేష్ గారు సాయంత్రం రాబోతున్నారు. ఏ రకంగా మీరు ఉన్నారు, ఏ రకంగా ఏర్పాటు చేశారు?
జనవరి 14వ తారీఖున సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా వెంకటేష్ గారిది వస్తుంది. చాలా మంచి హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం. కాకినాడలో పిఆర్ కాలేజీలో చాలా పెద్ద గ్రౌండ్లో చాలా భారీ ఎత్తున జీటీ వాళ్ళు బాగా ప్రోగ్రాం పెట్టారు. ఈ ప్రోగ్రాంలో ఏ డిస్టర్బెన్స్ లేకుండా అందంగా బాగా జరగాలని మేము కోరుకుంటున్నాము. అంటే పండగకు వచ్చే సినిమాలు 4 సినిమాలు ఉన్నాయి. 4 సినిమాలు బాగుండాలని కూడా మేము కోరుకుంటున్నాము. కానీ ఎస్పెషల్లీ ఏంటంటే కాకినాడలో పిఆర్ కాలేజీలో సంక్రాంతికి వస్తున్నాం అని తూర్పుగోదావరి జిల్లాలో ఎక్కువ శాతం ఈ సంక్రాంతి హడావుడి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ ఊళ్ళో చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే జీటీ వాళ్ళు కూడా బాగా చేస్తున్నారు. ఎందుకంటే ఎక్కడ ఈ చిన్న డిస్టర్బెన్స్ లేకుండాను. అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, ప్రెస్ వాళ్ళు కానీ, మిగిలిన సెక్యూరిటీ వాళ్ళు అందరూ కూడా బాగా వచ్చి ఎక్కడికక్కడ బార్గెన్స్ అన్నీ పెడుతున్నారు. ఈవినింగ్ కూడా ఈ ప్రోగ్రాం బాగా సక్సెస్ అవ్వాలని మేము కోరుకుంటున్నాము. దాన్ని బట్టి మా హీరో వెంకటేష్ అందరితోటి బాగుంటాడు కాబట్టి, కాంట్రవర్సీ లేని హీరో కాబట్టి అందరూ ఎక్కువ అభిమానులు వస్తారు. ఎక్కువ శాతం మా హీరోని చూడడానికి ఎక్కువ వస్తారు. అది మాకు చాలా సంతోషంగా ఉంది. అందరూ ఎస్పెషల్లీ కాకినాడ పిఆర్ కాలేజీలో చేయడం ఇంకా ఆనందంగా ఉంది.
సార్, ఈ మధ్యకాలంలో ఒక సంఘటన అయితే ఏర్పడింది. పుష్ప 2 చిత్రానికి వచ్చినటువంటి మరి జన సమూహం ఎక్కువ రాబోతుంది. మరి అభిమానులుగా మీరు ఏ రకంగా చర్యలు తీసుకున్నారు? మరి ఇక్కడ కాకినాడలో పోలీసులుగా చర్యలు తీసుకుంటారు, ఒక అభిమానిగా మీరు ఎలా చర్యలు తీసుకున్నారు?
అభిమానులుగా అంటే ఇంత సెక్యూరిటీని మనం మ్యాక్సిమం మన ప్రయత్నం కొద్దీ మనం చేస్తున్నాము. ఏమీ జరగకుండా ఉండాలి అని కోరుకుంటున్నాం మనం ప్రస్తుతానికి. అందరూ మా కుర్రోళ్ళు అందరూ కూడా బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎవరో కూడా ఏ డిస్టర్బెన్స్ లేకుండానే. అందుకని బాగుండాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
మరి చాలా స్పష్టంగా అర్థమవుతుంది రవి మాటల్లో, అదేవిధంగా బాలు మాటల్లో కూడా స్పష్టంగా ఏంటంటే ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఈవెంట్ మేము కంక్లూడ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. ఇక్కడ ఉన్న పరిస్థితి కెమెరా పర్సన్ గణేష్తో సాగర్, 7 Times News, PRG నుంచి.